శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రామగుణాభిరామ రఘురామ పరాక్రమ భీమ జానకీ రామ ప్రపన్న రామ బుధరంజిత నామ సుధామ రామ శ్రీరామ దురంత దుర్భర విరామ నిష్కామయటంచు భక్తి మనసా గురుపాదములాశ్రయింపుమా. ముదమున పారిజాత తరుమూలమునందు అతి సూక్ష్మరూపుడై హృది రఘువీరునామమును ఎప్పుడు చెప్పెను చుచు రామ భక్తులన్ బదలక బ్రోచుచుండు. ఘనువాయుతనూజుని దీతిరాజు నీయదను దళమోచి భక్తి కుమతి గురుపాదములాశ్రయింపుమా. పరిస్థితులన్నీ మారిపోయినాయి. మరి యుద్ధాలు, కుట్రలు, కుతంత్రాలు, కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల కలహాలు, తండ్రి బిడ్డల కలహాలు, మరి చేసే ఉద్యోగం చోట కలహాలు, దేశ విదేశాల్లో యుద్ధాలు, ఇట్లా రకరకాలుగా వస్తూ ఉన్నాయి. ఇట్లా ఉంటూ ఉంటే ఎవరికి వాళ్ళు ఏమనుకుంటున్నారు, నా జాతకం బాగాలేదు, నాకు ఎప్పుడు ఈ బాధలు పోతాయి, నా జాతకం ఏమిటి అని ప్రతి వాళ్ళు కూడా జాతకాలు అడుగుతున్నారు, చెబుతున్నాం. ఎన్ని చెప్పినా బాధలు పెరుగుతున్నాయి. ఈ బాధలు ఎందుకు వస్తున్నాయి, ఎట్లా వస్తున్నాయి అనేది నేను ముందుగానే జనవరి నెలలో చెప్పాను. ముందు చాలా ఘోరాతి ఘోరాలు రాబోతున్నాయి. షడ్గ్రహ కూటమి రాబోతోంది. దీనివల్ల చాలా సమస్యలు వస్తాయి. ఈ సంవత్సరం పాపగ్రహాల యొక్క అధికారం ఎక్కువగా ఉన్నది. అందరూ ఇబ్బందులు పడతారు, జాగ్రత్త పడండి అని నేను ముందుగా చెబితే, మాస ఫలాలు చెప్పమంటే ఎందుకయ్యా ఇదంతా చెబుతావు, మాకు మాకు అవసరమైంది చెప్పు, ఇవన్నీ ఎవరికి కావాలి అని కొంతమంది నాకు ఫోన్ చేశారు. ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే, మంచి అనేది చెబుతాం కానీ చెడు అనేది మాత్రం చెప్పం.
చెడు ఉంటే దాన్ని పో పోగొట్టుకునే మార్గం చెబుతాం కానీ చెడు వచ్చే మార్గం చెప్పాం. దాన్ని వికటంగా కొంతమంది మాట్లాడారు. సరే, నాకు అనవసరం లేని పంచాంగంలో ఎవరి రాసులు ఎట్లా ఉన్నాయి ఇవి చెప్పాను. ఎన్ని చేసినా, జాతకాలు చూసినా, జాతకాల్లో దానికి తగినటువంటి దోషాల కోసం పూజలు చేసినా కష్టాలు మాత్రం పోవట్లే. ఇది ఎందుకు కష్టాలు వస్తున్నాయి అంటే ఒక్క ఉదాహరణ చెబుతా. మనకు వచ్చేది నెలకు ఒక యాభై వేలు వస్తుంది అనుకోండి. ఒక నెలలో రెండు లక్షల రూపాయలు అప్పు తెచ్చి ఖర్చు పెట్టాం. అప్పుడు ఈ రెండు లక్షల రూపాయలు కొన్ని నెలలు తీరిస్తే కానీ సంవత్సరాలకు కూడా తీరుస్తామో లేదో అర్థం కాదు. అట్లా ఇబ్బంది పడటం సహజమేగా. అదేవిధంగా విదేశాల్లో యుద్ధాలు వచ్చినాయి. ఆ యుద్ధాలు వచ్చినప్పుడు ఏమైంది? విపరీతమైన ఖర్చు వచ్చింది. అన్ని దేశాలు సహకారం చేసినాయి. అందువల్ల ప్రతి వస్తువు మీద విపరీతమైన రేట్లు పెరిగినాయి. ఈ రేట్లు పెరిగితే అందరికీ అది అవసరం ఇబ్బంది అయింది. ఇప్పుడు గ్యాస్ పెరుగుతోంది, అట్లాగే పెట్రోల్ పెరుగుతోంది, డీజిల్ పెరుగుతోంది, మరి కరెంటు బండ్లు వచ్చినాయి, కరెంటు కూడా పెరుగుతుంది. ఇది నిత్యావసర వస్తువుల్లో మరి ఏ వస్తువు మన ఇంటికి చేరాలన్నా ఎక్కడ పండిన పంట అక్కడే తింటారు కదా, ఇంకో చోటికి పోవాలి. అవి రావాలంటే లగేజ్ ఖర్చులు ఉన్నాయి. ఇట్లా ప్రతి వస్తువు పెరిగింది. దీనికి తోడు విపరీతమైన వరదలు రెండు నెలల పాటు ఒక రోజంటూ ఖాళీ లేకుండా, ఒకరోజు ఖాళీ ఉన్నా ఇంకో రోజు బాగా పగలు లేకపోతే రాత్రి, రాత్రి లేకపోతే పగలు, ఈ విధంగా విపరీతమైన వర్షాలు, వరదలు, దీనివల్ల బీభత్సం అంతా కుళ్ళిపోయి కొన్ని జీవరాశులు నీళ్ళల్లో పడి చచ్చిపోయి, నదులు పొంగిపోయి, దీనివల్ల రకరకాలైన వ్యాధులు వచ్చి దోమకాటు పెరిగి మరి తిండి వరకే కష్టంగా ఉంది. ఇప్పుడు ప్రైవేటుగా పనిచేసుకునే వాళ్ళు ఉన్నారు, బజార్లో బండి పెట్టి టిఫిన్ బండి వేస్తాడు. ఈ వర్షానికి వేసినా అమ్ముడు పోదు, అమ్ముడు పోతేనే అసలు కూడా చాలదు, మొత్తం అమ్ముడు పోవట్లేదు, మొత్తం దెబ్బలా బారేసుకుంటున్నారు. ఇట్లా కొంత నష్టం జరుగుతుంది కాదండి. ఎక్కడో టిఫిన్ చేస్తే ఎవడికో వాంతులు విరోచనాలు వచ్చినాయి, బలంతో టిఫిన్ చేస్తే వచ్చింది అనేప్పటికల్లా మొత్తం బంద్, హోటల్తో సహా బంద్. ఇట్లా అయితే ఏమవుతుంది? డాక్టర్లు ఏం చెబుతున్నారు? వండింది వండినట్లు ఇంట్లోనే వేడి ఆహారం తినండి, కాచిన నీళ్లు తాగండి ఇట్లా చెబుతూ ఉంటే తిండి తింటే ఖర్చు కంటే వ్యాధికే ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇంటి యజమానికి వ్యాధి వస్తే వాడి ఇంట్లో కూర్చుంటే వాడి సంపాదన లేకపోతే ఇంకా ఖర్చు పెరుగుతుంది. ఇట్లా రకరకాలైన బాధలు పడ్డాం. ఇవన్నీ ఎందుకు వచ్చినాయంటే మనకు ఒక దుర్గుణం ఉంది. మనకంటే పైవాడిని చూసి మనం ఎట్లా బాగుపడతాం, వాడికంటే మనం ముందుకు ఎట్లా పెడతాం, ఇది ఒక ఆలోచన. అనుకుంటే అయ్యే పనే కాదు. ఎవడైనా సరే బాగుండాలి అనుకుంటే మనకంటే తక్కువ వాడిని చూసి అయ్యో వాడికంటే మనం బాగున్నాం, మనంతుంటే ఒక పూటన వాడి పెడదాం అనే ఉద్దేశం మనకు కావాలి. ఇప్పుడు అట్లా లేదు. ప్రతి వాడికి మనకంటే ఎక్కువగా ఉన్న వాళ్ళలాగా మనం కావాలి, మనం ఎక్కువ ఎక్కువ సంపాదించుకోవాలి, బాగా ముందుకెళ్ళాలి. ఇట్లాంటి కోరిక వల్ల అందరూ నష్టపడుతున్నారు. అదే కాదు, ఒక ఉద్యోగి ఉన్నాడు, ఒక పెద్ద ఒక కంపెనీ ఏదో వ్యాపార సంస్థలో పనిచేస్తున్నాడు గుమస్తా. వాడికి నెల జీతం మొత్తం ఇవ్వరు, నెల పదిహేను రోజులు అయిన తర్వాత ఇస్తారు. ఆ నెల పదిహేను రోజులు అయిన తర్వాత కూడా ఇరవై రోజులు జీతం ఇస్తారు. పోయిన నెల పదిహేను రోజులు, ఈ నెల పదిహేను రోజులు, ముప్పై రోజులు జీతం ఆపుకుంటాడు. ఇట్లా జీతం ఆపుతూ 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 ఒక నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు జీతం ఆపుతాడు. తీరా జీతం ఇవ్వయా, నీ ఇష్టమైతే ఉండు లేకపోతే పోవయా అంటాడు. పోదామంటే ఐదు నెలలు ఆరు నెలల జీతం రావాలి, ఇంకా ఇస్తాడు ఇంకా ఇస్తాడు ఇంకా ఇస్తాడని వీడు ఎదురు చూస్తాడు. చివరికి ఏం చేస్తాడు, వేరే కంపెనీ పెడతాడు, ఇంతమందిని ఎగ్గొట్టేస్తాడు, వీళ్ళ డబ్బులు మొత్తం మిగుల్చుకుంటాడు. ఈ విధంగా దురాగతంగా సంపాదిస్తున్నారు. సంపాదించేవాళ్ళు దుర్మార్గంగా సంపాదిస్తున్నారు. మరి నెల జీతానికి పనిచేసి కష్టపడేవాడు వాడికి జీతాలు రాక ఉద్యోగం పోయి ఎట్లా బతకాలి, ఇట్లాంటి పరిస్థితులన్నీ వచ్చినాయి. ఇవన్నీ పాపం కాదా? మనకంటే చిన్నవాడు, వాడికి వచ్చే జీతం నెల చాలదు, వాడి జీతం కొడితే వాడు ఏం చేయలేడు, వాడి ఉద్యోగం పోయింది, మళ్ళీ ఉద్యోగం ఎత్తుకుండేప్పుడు ఒక నెల రెండు నెలలు పడుతుంది, వాడు ఏడుపు కొడుతుంది, వాడి పిల్లల ఏడుపు కొడుతుంది. మరి అంతా కూడా నువ్వేమన్నా బాగుపడతావు, బాగుపడవు. ఇట్లాంటి పాపం అందరికీ చుట్టుకుంది. మరి ప్రతి చోట ఇదే సమస్య. ఎవరికి వాళ్ళకి స్వార్థం. ఈ స్వార్థం ఇట్లా పెరిగి పెరిగి బంగారం కొనాలి, ప్రతి వాళ్ళు బంగారం కొంటున్నారు, బంగారం విపరీతంగా పెరిగింది. ఇట్లా తయారైపోవటం చేత చాలా బాధలు ఎక్కువైనాయి, అనారోగ్యాలు ఎక్కువైనాయి, మనశ్శాంతి లేకుండా పోయింది. ఇది ఎట్లా పోతుంది? ఎవరికి వాళ్ళకి అది బాధ. తర్వాత కంపెనీ ఎత్తేసేసి వీళ్ళ నిలగొట్టి వేరే కంపెనీ పెడదామంటే మధ్యలో గ్యాప్ వస్తుంది. ఆ మధ్యలో గ్యాప్ వచ్చి మళ్ళీ నువ్వు కొత్త వ్యాపారం పెట్టంగానే పాతవాళ్ళ లాంటి వాళ్ళు పనిచేసేవాళ్ళు నీకు దొరకరు, నీ వ్యాపారం కుంటుపడుతుంది. సింహరాశి. ఈ సింహరాశికి అష్టమంలో శని, వక్రించిన శని. మరి వీళ్ళ బాధ చెప్పడానికి వీల్లేదు. మరి ఓడలో వెళుతున్నాడండి, ఓడ మునిగిపోయింది. మంచి గజ ఈతగాడు, మరి సముద్రంలో దిగాడు. ఈతగాడు ఎంత ఈతాడు? నడి సముద్రంలోంచి ఒడ్డుకు చేరుతాడని నమ్మకం లేదు. మరి అంత ఘోరమైనటువంటి పరిస్థితి. గురువు వచ్చేమో కర్కాటకంలో ద్వాదశంలో గురువు వేధిస్తున్నాడు, ఇటేమో శని అష్టమంలో వేధిస్తున్నాడు. ఈ పరిస్థితిని చెప్పటానికి వీలు కానటువంటి కష్టం. ఈ కష్టం ఎట్లా ఉంటుందంటే సింహరాశి వాళ్ళ పరిస్థితి, గర్భవతి అయిన స్త్రీ ప్రసవ వేదన పడుతూ ఉంటే పక్కనున్న వాళ్ళంతా కూడా చాలా భయపడుతూ బాధపడుతూ ఉంటారు. ఆ డెలివరీ అయ్యి ఆ శిశువు బయటపడి తల్లి పిల్ల బతుకున్నారు అని వినేంత వరకు చాలా భయంకరంగా ఉంటారు. ఆ మనిషి పడే బాధ అట్లా ఉంటుంది. కాబట్టి ఈ సింహరాశి పరిస్థితి అట్లా ఉంది. ఈ సింహరాశి వాళ్ళు జాగ్రత్తగా జాతకం చూపించుకోండి. ఉన్న రూపాయిని ఎక్కడా ఖర్చు పెట్టద్దు. గంజి తాగినా పర్వాలేదు కానీ ఉన్న డబ్బులు ఖర్చు పెట్టద్దు. జాగ్రత్తగా ఉండండి. ఈ సింహరాశి పరిస్థితి పూర్తిగా బాగాలేదు. ఇష్టదైవాన్ని పూజించడం చాలా అవసరం. కష్టం ఎంత కష్టం వచ్చినా కూడా జాగ్రత్తగా బతకడం అవసరం. స్వస్తి.